అండి, మీరు ఒక బుటీ అనేది ఒక బుటీ కావాలంటే మీరు గీసుకోండి. ఆ బుటీస్ అనేవి మీరు వేసుకుంటే నెక్కు చుట్టూ కానీ లేకపోతే అక్కడక్కడ కానీ అవి ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. నేను ఒక బుటీ అనేది తయారు చేస్తున్నాను చూసారా ఇక్కడ. నేను ఎందుకు చే చేస్తున్నా అంటే my dear friends, ఇది ఏంటంటే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూడండి మళ్ళీ ఇలా అనేది మీ అంతటా మీరు ఆలోచన జ్ఞానంతో చక్కగా ఇలాంటి ఎన్నో డిజైన్స్ అనేవి తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఒక ఐడియా కోసం మీకు ఈ డిజైన్ తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. జస్ట్ అనేది మీరు కావాలనుకుంటే ఎన్నో రకాలు బుటీస్ అనేవి తయారు చేసుకోవచ్చు. కానీ ఈ ఇలాంటి బుటీస్ అనేవి ఎక్సలెంట్గా ఉంటాయి అక్కడక్కడ వేసుకున్నందుకు. జస్ట్ బ్లౌజ్కి ఏ వరకు బార్డర్ చేసుకోవాల్సిన అవసరంలా, మీరు జస్ట్ ఒక్క ప్రింట్ అనేది మీరు మీరు అక్కడ వేసుకుంటే చాలు, అక్కడక్కడ వేసుకుంటే చాలు ఇలాంటి బుటీస్ అనేవి బ్లౌజ్ చుట్టూ బ్లౌజ్కి అక్కడక్కడ. కానీ ఎక్సలెంట్ అనేది అయిపోతుంది ఈ వర్క్ అనేది. ఓకేనా? ఇప్పుడు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది కింద నుంచి ఇలా పెడితే కంపల్సరీగా కనిపించింది అనమాట. ఇలా పెడితే మీకు కనిపించింది కింద నుంచి ఈ ఏది పేపర్ అనేది. ఇలా పెట్టిన తర్వాత మీరు చక్కగా పెన్సిల్తో గీసుకోండి. పెన్సిల్తో అనేది మార్క్ అనేది చేసుకోండి. ఇలా పెన్సిల్తో చక్కగా మార్కింగ్ అనేది చేసుకోవడమే. ఇలా అనేది మీరు చక్కగా పెన్సిల్తో మార్కింగ్ చేసుకుని ఇలా రౌండ్ కూడా లోపల పక్క అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా అనేది కరెక్ట్గా ఈ ప్ర ప్రతిదీ కూడా చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు ఇది ప్రింట్ అంతా. కాకపోతే ఏంటంటే చేతులు అనేవి వణుకుతుంటాయి స్టార్టింగ్ కాబట్టి, అలవాటు అనేది అయిపోయింది అనుకోండి పెద్ద లెక్కలో రాదు. ఈజీగా అనేది మీరు ఇది డ్రాయింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అనేది చేసుకోండి. అవంగానే ఇది ప్రింట్ అనేది వచ్చేసింది చూసారా. ఇప్పుడు వచ్చేయంగానే దీన్ని ఎలా కుట్టాలనేది కూడా చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ గ్లూ అనేది ఎక్కువ పెట్టాలి. మీరు ఎక్కువ గ్లూ పెడితేనే మీకు ఎక్సలెంట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ గమ్ పెట్టడం వల్ల అది కంపల్సరీగా మీకు ఊడదు అనమాట, అలాగే పట్టుకునిద్ది. ఇలా అనేది స్టోన్తో ఇలా అతికించడం అనేది నీట్గా అనేది అతికించుకోవాలి. ఇలా ఆ గమ్ములో నానిపోవాలన్నమాట. అంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇక అతుక్కుంటే ఇక ఊడకూడదు, అలా అనేది మీరు అంటించుకోవాలి. ఇది ఆరిపోయిన తర్వాత నేను చేసి చూపిస్తా. ఫ్రెండ్స్, గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి ముందు అనేది ఒక అవుట్లైన్ అనేది జర్దోసితో కుట్టాలి. చిన్న చిన్న ముక్కలే తీసుకోండి మీరు, మీరు పెద్ద పెద్ద ముక్కలు తీసుకోవాల్సిన అవసరంలా. మీరు చిన్న చిన్న ముక్కలే ఒక్కొక్క ముక్క అనేది ఆనించుకుంటూ వెళ్ళి కుట్టడం అనేది చేయండి. మీరు ఎక్కువ ముక్కలు అనేవి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా అనేది జస్ట్ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా కిందకనేది ఇలా జరుపుకుంటూ ఇలా రావాలన్నమాట. ఇది ఎందుకు హైట్ కోసం. ఆ హైట్ ఎలా వచ్చిద్దో కుట్టి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ముందు నుంచి ఇలా మొదలు పెట్టిన తర్వాత ఇక్కడ బీడ్స్ అనేవి నాలుగు రావాలి. నాలుగు వచ్చేటట్లుగా ఇలా ఇటువైపు అనేది రెండు కుట్లు వేయాలి. మళ్ళీ పైకి వెళ్ళి రెండు కుట్లు అనేవి వేసి కరెక్ట్గా ఇక్కడ ఇలా నాలుగు బీడ్స్ అనేవి ఇలా కరెక్ట్గా పెట్టి ఇలా వెనకాల అనేది రెండు కుట్లు, ముందు వెళ్ళిపోయి మళ్ళీ నాలుగు బీడ్స్ అనేవి ఇలా వేలుతో అనేది వదిలేసి కరెక్ట్గా ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ రావాలి ఈ పక్క అంతా. ఇలా నాలుగు అనేది వేలుతో అనేది జరిపేసిన తర్వాత వెనకాల అనేది రెండు కుట్లు, పైన అనేది రెండు కుట్లు, ఇలా ప్రతిదీ కూడా నాలుగు నాలుగు బీడ్స్ అనేవి ఇలా వేలుతో అనేది జరుపుకోవడం, ఇలా వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేయడం, పైన అనేది రెండు కుట్లు అనేది వేసి ఇలా నాలుగు అనేది బీడ్స్ అనేవి ఇలా పెట్టిన తర్వాత కరెక్ట్గా అనేది వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేది వేసి పైన అనేది రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఈ నాలుగు అనేది బీడ్స్ అనేవి కిందకి జరిపేసిన తర్వాత మళ్ళీ వెనకాల వచ్చి ఒకటి రెండు. చూడండి ఫ్రెండ్స్, మీరు మొదలు పెడితే మాత్రం గ్యారంటీగా ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. కానీ మీరు ఈ మీరు ప్రశాంతంగా వేస్తే మాత్రం చాలా ఫినిషింగ్ అనేది వస్తుంది. రెండు కుట్లు పైన వేసి ఇలా వదలడం వేలుతో వెనకాల అనేది ఇలా. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ వర్కుల్లో, లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. కానీ మీరు ఈజీగా చేసేయవచ్చు. ఇలా నాలుగు బీడ్స్ అనేవి వదలడం, వెనకాల రెండు కుట్లు కుట్టడమే అంతే. ఇదంతా కుట్టేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్,
తర్వాత ఇలాగే మీరు కరెక్ట్గా ఏదైతే మీరు బీడ్స్ అనేవి వేస్తున్నారు కదా, కలర్ మారాయి ఇక్కడ బీడ్స్ అనేవి. ఏం కలర్ మారాయి చూడండి, జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది మీకు బీడ్స్ అనేవి ఇలా వేలుతో అనేది కింద జరిపేసిన తర్వాత ఇలా నాలుగు రావాలి. వచ్చేసిన తర్వాత వెనకాల అనేది రెండు, పైన అనేది రెండు కుట్లు, ఇలా నాలుగు అనేది ఇలా వచ్చేయాలి. వచ్చేసి వెనకాల అనేది రెండు కుట్లు. ఇలాగే వేరే కలర్ కూడా ఆపోజిట్గా మీరు ఇలా వేసుకుంటూ వెళ్ళవచ్చు. అర్థమైంది కదా? చక్కగా ఈ వర్క్ అంతా అయిపోతుంది. ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళిపోయి మళ్ళీ రెండు కుట్లు వేసి మళ్ళీ ఆ బీడ్స్ అనేవి వేయాలి. ఇలా వెనకాల అనేది రెండు కుట్లు, పైన అనేది రెండు కుట్లు. ఇలాగే మీరు మూడు మూడు బీడ్స్ అనేవి వేసుకొని ఇలా ఇక్కడ మూడు మూడు వేయాలి. ఎందుకు నైస్గా కావాలంటే మూడు మూడు, కొంచెం బ్రాడ్గా కావాలంటే నాలుగు నాలుగు. ఈ పాయింట్ కూడా మీకు చెప్తున్నాను, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, గమనించుకోండి. నైస్గా కావాలి, నైస్గా కుట్టాలి అంటే మూడు మూడు బీడ్స్ మాత్రమే లోడింగ్కి యూజ్ చేయండి. ఇలా అనేది కుట్టేసిన తర్వాత చూడండి చూడండి ఇటువైపు నిండుగా వచ్చాయన్నమాట నాలుగు వేయడం వల్ల, ఇటువైపు నైస్గా వచ్చాయి మూడు వేయడం వల్ల. అది అనేది కూడా చూడండి. ఇక్కడ ఎందుకు ఎక్కువ తక్కువ చేశాను అనేది గమనించండి. ఇక్కడ ఐదు వేసామనుకోండి కొంచెం క్లమ్జీగా వస్తాయి, ఒకవైపు నైస్గా వేస్తారు. అలా కూడా ఒక మోడల్ అనమాట మార్కెట్లో, అలా కూడా చేస్తారు కొన్ని కొన్ని అయితే. కానీ దీని మధ్యలో జర్దోసీలు అనేవి ఇక్కడ మేము కుట్టుకుంటూ రావాలన్నమాట, ఇలా లైన్ లాగా. చూడండి
చూడండి ఈ లోపల నుంచి ఇలా వేసి కరెక్ట్ ఒకటి రెండు అనేది వేసి ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా ఇక్కడ కుట్టు అనేది వేసేయాలి. వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇది జ జర్దోసి అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ అనేది ఏంటంటే ఈ జర్దోసి అనేది ఇక్కడ పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ అనేది కరెక్ట్గా అనేది అండి ఇలా కాటన్ దారం అనేది లాగిన తర్వాత ఒక గ్యాప్ ఇచ్చి ఒక చిన్న ముక్క అనేది వేసి ఇక్కడ ముడి అనేది వేసేయాలి. ప్రతిదీ కూడా ఇలా పట్టాల్లాగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే అనేది తీసి కరెక్ట్గా ఈ లైన్ లాగా ఇలాగే వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎండ నాట్ అనేది వేసేయాలి. ఇక్కడ ఇక్కడ అనేది ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా చూడండి, ఇక్కడ ఒక మధ్యలో కుట్టేయాలి, మళ్ళీ ఇంకో గ్యాప్ అనేది ఇవ్వాలి, మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసి లాస్ట్లో అనేది ఎండ నాట్ అనేది ఇక్కడికి వేసేయాలి. ఇక్కడ అనేది రెండు కుట్లు వేయాలి. ఇక్కడ నుంచి అనేది ఇలా అనేది స్టిచ్ అనేది వేయాలి, తర్వాత ఇంకో స్టిచ్ వేయాలి, ఇంకోటి వేయాలి, ఇక్కడ వేయాలి, ఇక్కడ వేసి మళ్ళీ కరెక్ట్గా అనేది ఆ లైన్ అనేది పక్కన అనేది ఇంకో లైన్ కూడా వచ్చేసి ఎండ నాట్ అనేది పర్ఫెక్ట్గా వేసేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేది కాటన్ దారం అనేది రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఈ లోపల నుంచి అనేది ఆనించుకుంటూ ఇలా అనేది రెండు రెండుకి ఒక్కొక్క దానికి స్టిచ్ అనేది వేయండి. రెండు రెండుకి వేస్తే గ్యాప్స్ అనేవి రావు. ఇలా అనేది ప్రతిదీ కూడా రౌండ్ అనేది వేసారనుకోండి, ఇలా లోపల పక్క ఈ స్టోన్కి రౌండ్ అనేది వేసేస్తే ఒక గ్యాప్ అనేది ఫిల్ అయిపోతుంది. ఆ గ్యాప్ ఫిల్ అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ చూడండి ఇలా అనేది ఒక గ్యాప్ ఉంది చూసారా. ఆ గ్యాప్లో ఏంటంటే ఒక ముక్క అనేది జర్దోసిది ఇలా వేసుకోవాలి ఒక ముక్క, ఎందుకంటే దానిపైన కూడా వర్క్ వచ్చింది కాబట్టి ఒక చిన్న ముక్క వేసేసి ఎండ్ not అనేది వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న ముక్క అనేది వేసాం చూడండి. ఇక్కడ కూడా సేమ్ అనేది కాటన్ దారంతో అనేది ఇలా తీసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇక్కడ కూడా ఒక రెండు కుట్లు అనేవి వేసుకోవాలి. వేసుకుని ఎండ నాట్ అనేది ఇక్కడ కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి దీంట్లో ఎలా వర్క్ వచ్చిందో చూపిస్తా. చూడండి, చిన్న చిన్న జర్దోసి ముక్కలు అనేవి తీసుకోవాలన్నమాట. తీసుకుని ముందు అనేది దాంట్లో ఎక్కించుకుని ఈ సూదులోకి చిన్న చిన్న ముక్కలు అనమాట జర్దోసి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి అనేది ఇలా వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది కరెక్ట్గా వే రెండు కుట్లు పైకి వేసి కింద అనేది రెండు కుట్లు అనేది వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ లోపల పక్క అనేది ఇంకో కుట్టు అనేది వేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మరొకటి అనేది వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇక్కడ అనేది కంపల్సరీగా ఎండ నాట్ అనేది వేసేయాలి. ఎండ నాట్ అంటే కుట్టు అని ముడి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఈ పక్క తీసుకోవాలి మళ్ళీ కాటన్ దారం అనేది ఇలా తీసుకుని ఇటు పక్క అనేది లోపలికి అనేది స్టిచ్ అనేది వేసేసి ఇక్కడ ఎండ నాట్ అనేది మళ్ళీ వేసేయాలి. లేకపోతే మధ్యలో నుంచి ఇలా కుట్టు అనేది వేసి ఇంకో జర్దోసి అనేది ఈ జర్దోసి ముక్క తీసుకుని కరెక్ట్గా అనేది ఇక్కడ అనేది వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేయాలి. వేసేసి కరెక్ట్గా ఎండ నాట్ అనేది వేసేయాలి ఇక్కడ. ఇలాగే మీరు గోల్డ్తో అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోతే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ అయిపోతుంది అనమాట. ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది అయిపోతుంది. దీన్ని ఫరీషా అంటారు, గోల్డ్ ఫరీషా అంటారు. ఈ గోల్డ్ ఫరీషా అనేది చిన్న చిన్న ముక్కలతోనే ఇలా మొదలుపెట్టి ఇలా అనేది ఇటువైపు అనేది వేసుకుంటూ ముడి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఓకేనా, ఇక్కడతో అనేది గోల్డ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ ఒక్క లైన్ అనేది వేసామనుకోండి చివరి దాకా. ఇక నెక్స్ట్ ఏం కలర్ వచ్చిందో చూపిస్తాను చూడండి.
ఇలా అనేది తీసుకుని తర్వాత పింక్ కలర్ జర్దోసి వేస్తున్నాను. చూసారు కదా, షేడ్ రావడానికి, షేడ్ కోసం నేను పింక్ కలర్ అనేది యూజ్ చేశాను. ఇక్కడ ఎండ నాట్ అనేది వేసాను. వేసేసిన తర్వాత మళ్ళీ దాన్ని లోపల నుంచి మొదలుపెట్టా. చూసారా, ఇలా కాటన్ దారం తీసి కరెక్ట్గా పింక్ కలర్ అనమాట. అంటే షేడ్ కోసం, అంటే ఒక డిఫరెంట్ షేప్ షేడ్ అనేది కనిపించడం కోసం నేను లోపలికి అనేది ఇలా కూడా వెళ్ళవచ్చు. కాకపోతే దారాలు అనేవి పైనుంచి కనిపిస్తాయి కాబట్టి అలా డైరెక్ట్గా వెళ్లకుండా ముడి వేసుకోవడం అనేది గొప్ప అనమాట. కానీ ఈ షేడ్ అనేది మీకు వస్తుంది. ఈ షేడ్ అనేది కంపల్సరీగా ఈ కలర్ అనేది పింక్ కలర్, డార్క్ పింక్ అనేది తీసుకొస్తున్నా. చూడండి చూడండి ఇలాగే ప్రతిదీ కూడా మీరు ఈ కలర్ అనేది షేడ్ ఇచ్చినప్పుడు లుక్ అనేది ఎలా ఉందో చెప్పండి. ఈ లుక్ అనేది ఎలా ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. ఒక రకమైన షేడ్ అనమాట. అంటే ఇప్పుడు మనం సిల్క్ థ్రెడ్స్లో షేడ్ అనేది ఇస్తాం చూసారా, ఆ టైపే ఇది కూడా లెక్కలో వస్తుంది అనమాట. కానీ షేడ్ అనేది పింక్ అనేది ఇచ్చా, మీరు కావాలంటే బ్లూ కూడా ఇచ్చుకోవచ్చు, కానీ కనిపించే కలర్ అనేది ఇస్తే ఇంకా బెటర్. ఇలా అనేది ఎండ నాట్ వేసేయాలి. మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇలా అనేది వేసిన తర్వాత వెనకాల అనేది ఒక కుట్టు అనేది వేసేసిన తర్వాత ఫైనలీ ఏంటంటే ఎండ నాట్ వేసేసిన తర్వాత ఒక్కటే వస్తుంది. ఇక్కడ ఎలా వస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తుంది, ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా అనేది ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు అది ఎండ నాట్ అనేది ఇలా వేసేయాలి. వేసేస్తే ఇక్కడతో కంప్లీట్ అనేది అయిపోతుంది. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇటువైపు కూడా అలాగే పూర్తిగా కంప్లీట్ చేసేయాలి. చూడండి, ఇక్కడ కూడా ఫైనల్గా అనేది ఇలా వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత రెండు దారాలు అనేది తీసుకుని ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఇలా చైన్ స్టిచ్గా వెళ్ళిన తర్వాత కొంచెం ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఇలా వేసి వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు వేసి మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు. ఇది లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది మీరు మూమెంట్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ ఇలా అనేది వెళ్ళిపోవాలి. దీంట్లో ఎన్ని కలర్స్ వేసినా మీకు అందంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అనేది ఇది వేసేసి చూపించేస్తాను. చూడండి, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి వెళ్ళి ఒకటి రెండు వేసి ఇంకోటి వేసి వెనకాల లాగేయడమే, లాగేసి వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైకి చైన్ స్టిచ్గా వెళ్ళి ఇలా కొంచెం ముందుకు వెళ్ళి ఇంకో ఒకటి స్టెప్పు ఇంకా ముందుకు వెళ్ళి వెనకాల అనేది లాగేసి రెండు కుట్లు వేసేయడమే. ఒక కలర్ వేసాను ఎండ నాటు. నెక్స్ట్ కలర్ చూడండి చూడండి ఇంకో కలర్ అనేది తీసుకుని ఇలా పైకి అనేది చైన్ స్టిచ్గా వెళ్ళిపోయి ఇలా ముందుకు అనేది వెళ్ళి వెనకాల అనేది రెండు కుట్లు ఇలాగే వెళ్ళిపోయి రెండు చైన్ స్టిచ్లు వెళ్ళి పైకి వెళ్ళి ఇంకోటి వేసి వెనకాల అనేది రెండు కుట్లు, ఇలాగే మీరు లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి చేసుకుంటూ వెళ్ళిపోతే ఎక్సలెంట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. ఇప్పుడు ఈ బుటీ అనేది కంప్లీట్ అయిన తర్వాత చూడండి ఒకసారి, ఇలాగే నేను కలర్స్ అన్నీ నింపేసి మీకు చక్కగా చివరిగా చూపిస్తాను. అన్ని కలర్స్ వచ్చేసిన తర్వాత ఒకసారి చూడండి, ఇలా అనేది కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇలాగే మీరు చక్కగా వేసుకోవచ్చు బుటీస్ అనేవి అక్కడక్కడ అనేది. నేను ఈ వర్క్ చేయించడానికి కారణం ఏంటంటే ఎన్నో రకాలుగా మీరు బుటీస్ తయారు చేసి వేసుకోవచ్చు, కానీ ఇలాంటి వర్క్సే అనమాట అక్కడక్కడ బ్లౌజ్ మీద కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా చిన్నగా సన్నగా నైస్గా వేసుకోవచ్చు అనమాట. నేను ఈ వర్క్ చేయడానికి కారణం అదే, మీకు కొన్ని వర్కులు కూడా తెలుస్తాయి దీని లోపల, మరియు ఈ వర్క్ గురించి కూడా ఒక అంచనా వస్తుందని చెప్పి నేను ఈ వర్క్ చేయడానికి కారణం my dear friends. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుంది అనమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.